మరో 48 గంటల్లోనే కుంభరాశి వారికి 14 ఏళ్ల దరిద్రం పోయి కోట్లు గడించే అదృష్టం, నమ్మలేని మార్పులు, ఊహించని రాజయోగం. వీరి జీవితంలో అదృష్టమే అదృష్టం అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు కుంభరాశికి చెందినటువంటి వారికి వీరి జీవితంలో ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, 14 ఏళ్ల దరిద్రం పోయి వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, అన్ని విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కానీ కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళి కుంభరాశి వారి గురించి అయితే తెలుసుకుందాం. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు మరియు పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారైతే మకర కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి 11వది. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని కూడా పిలుస్తారు. ఒక జల కుంభంను ధరించిన మానవుడు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉందండి. ఈ రాశికి చెందినటువంటి వారికి అన్ని విషయాల్లో కూడా అనుకూల వాతావరణం అనేది కనిపిస్తుంది. మీరు కోరుకున్న జీవితాన్ని చూస్తారు. ఊహించని రాజయోగం వీరి జీవితంలో కలగబోతుందని చెప్పడంలో సందేహం అయితే అస్సలు లేదండి. ఈ రాశికి చెందినటువంటి వారికి అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. మీరు కోరుకున్న జీవితాన్ని పొందుతారు. విద్యాపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, వైవాహిక జీవితపరంగా కూడా ఈ కుంభరాశి వారికి ఏ విధమైన మార్పులు రాబోతున్నాయి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. కృతిక నక్షత్రపు 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రపు 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర నక్షత్రపు 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి అయితే చెందుతారు. వృషభం అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో వృషభ రాశి రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు కనుక స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యమును కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసాన్ని కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలుగా మనం చెప్పవచ్చు. వృషభ రాశి వారు దయా, దాన గుణము, క్షమాగుణమును కలిగి ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి మంచి ఫలితాలు అనేవి కూడా సాధిస్తారు. ఈ రాశి వారి మీద విశ్వాసం ఉంచి మనం పూర్తిగా వీరి మీద ఆధారపడవచ్చు. వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో పెను మార్పులు అయితే కలగబోతూ ఉన్నాయి. అన్ని విషయాల్లో కూడా వీరు అనుకున్నది అనుకున్నట్లుగా సాధిస్తారు. వీరి జీవితం నక్క తోక తొక్కినట్లుగా మారబోతూ ఉందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ యొక్క వృషభ రాశి వారికి వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ రాశికి చెందిన వారికి మంచి కాలం అయితే నడుస్తుంది. అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుతాయి. ముఖ్యమైన విషయాల్లో వీరికి పురోగతి అనేది ఉంటుంది. అందరినీ కూడా కలుపుకుని పోవడం వలన లక్ష్యాన్ని త్వరగా చేరుకుంటారు. ఇష్ట దైవ ధ్యానం మీకు ఎంతగానో మేలు చేస్తుంది. కార్యసిద్ధి విశేషంగా మీకు కలుగుతుంది. మీ మీ రంగాల్లో లాభాలు చేపడతారు, లక్ష్యాలను చేరుతారు. వ్యాపారంలో లాభాలు ఉన్నాయండి. కుటుంబ వాతావరణం మీకు చాలా అనుకూలమైనటువంటి వాతావరణంగా ఉంటుంది. కొన్ని కీలక నిర్ణయాలలో కుటుంబ సభ్యుల యొక్క సహకారం కూడా మీకు బాగా లభిస్తుంది. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఒక ముఖ్యమైన పనిని ఎట్టకేలకు పూర్తి చేస్తారు. సమాజంలో గొప్ప పేరు ప్రతిష్టలు కూడా సంపాదిస్తారు. పట్టుదలతో మరువలేని విజయాలను సొంతం చేసుకుంటారు. శ్రీ ఆంజనేయ నామస్మరణ మీకు ఎంతగానో మేలు చేస్తుందని చెప్పడంలో అస్సలు సందేహం అయితే లేదండి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అనుకూల వాతావరణం కూడా కనిపిస్తుంది. వీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి జీవితాన్ని చూడబోతున్నారు. అంతా కూడా అనుకూలమైనటువంటి జీవితంగా కనిపిస్తుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి యొక్క విద్య, ఉద్యోగం, వ్యాపారం అన్ని విషయాల గురించి కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ రాశికి చెందిన వారికి ఈ సమయంలో ఆరోగ్యం సాధారణంగా స్థిరంగానే ఉంటుంది. కానీ మీ యొక్క కెరియర్లో కొన్ని సమస్యలు కలగవచ్చు. వాటి గురించి జాగ్రత్త పడండి. ఈ రాశికి చెందిన వారు ఆరోగ్యపరంగా ద్వితీయార్థంలో ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. తగిన జాగ్రత్తలు తీసుకోవడం మరియు పుష్కలంగా నీరు త్రాగడం వలన ఈ నెలలో ఆరోగ్య సమస్యలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. వ్యాపారంలో ఉన్నవారికి మీరు చేపట్టే ప్రతి పనిలోనూ కూడా కొన్ని అడ్డంకాలు మరియు జాప్యాలు కలిగి ఉంటాయి. కాబట్టి ఈ నెలలో సాధారణ అభివృద్ధి కనిపిస్తూ ఉంటుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ నెలలో కొత్త వ్యాపారాలు, వెంచర్లు ప్రారంభించకపోవడమే మంచిది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఇది దారితీయవచ్చు. కాబట్టి ఈ రాశి వారికి జాగ్రత్తగా ఉంటే మేలు జరుగుతుంది. విద్యార్థులు చదువుపైన ఏకాగ్రత, ఆసక్తిని కోల్పోయే అవకాశం ఉన్నందున చదువుపైన ఎక్కువ దృష్టి అయితే పెట్టాలి. ఈ మాసంలో కోపాన్ని తగ్గించుకొని ప్రశాంతంగా ఉండడం చాలా మేలు. స్నేహితులు లేదా విద్యార్థులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు కూడా ఉన్నాయండి. కాబట్టి వారితో వ్యవహరించడంలో చాలా జాగ్రత్తగా వీరు వ్యవహరించాల్సి ఉంటుంది. చూసారు కదండి, ఈ వృషభ రాశి వారి యొక్క పూర్తి జీవితం ఏంటో తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరంగా ఉన్న పరిహారాలు కూడా ఏ విధంగా ఉంటాయి మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. వీరు కోరుకున్న జీవితాన్ని చూస్తారు.
ఈ రాశికి చెందినటువంటి వారికి అనుకూల వాతావరణం అయితే కనిపిస్తుందండి. వీరు ఏ పని చేపట్టినా సరే ప్రతి పనిలోనూ కూడా మీరు విజయాన్ని అయితే చూస్తారు. అన్ని విషయాల్లో కూడా మీకు అనుకూలత అనేది ఉంటుంది. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అంతా కూడా మేలే జరుగుతుంది. మీరు మీ జీవితంలో ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి పెను మార్పులు కూడా చూడబోతూ ఉన్నారు. ఆరోగ్యం మీకు అన్ని విధాలుగా కూడా సహకరిస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ కన్యా రాశి వారి గుణగణాల గురించి కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. కన్యా రాశికి చెందినటువంటి వారికి పెద్దలు ఇచ్చిన ఆస్తుల విషయంలో వివాదాలు తలెత్తవచ్చు. ఆస్తులు అన్యాక్రాంతం అయ్యే అవకాశం కూడా ఉంటుంది. గృహము వీరికి నచ్చిన విధంగా తీర్చిదిద్దుకుంటారు. ఉత్తర దక్షిణ దిక్కులు కలిసి వస్తాయి. కుజదశలో రవాణా వ్యాపారం కూడా కలిసి వస్తుంది. విష్ణు ఆరాధన, గణపతి ఆరాధన వలన సమస్యలు కూడా అధిగమిస్తారు. ఈ రాశికి చెందిన వారు చామనఛాయగా ఉన్నప్పటికీ వీరి యొక్క భావాలు చాలా విశాలమైనటువంటివిగా ఉంటాయి. చిరునవ్వుతో సమస్యలను పరిష్కరిస్తూ ముందుకు సాగిపోతారు. వ్యాపారంలో రాణించడం వల్ల వీరి యొక్క ఆర్థిక స్థితి అనేది చాలా బాగుంటుంది. ఈ సంవత్సరం మధ్యలో ఆర్థిక ఒడిదుడుకులు అనేవి ఎదురైనప్పటికీ కూడా వాటిని వీరు తేలికగా అధిగమిస్తారు. ఈ రాశివారు రక్షణ మరియు పోలీసు శాఖల్లో ఉన్నత పదవుల్లో కొనసాగుతారు. శాఖపరమైన విషయాల్లో కొన్ని సందర్భాల్లో పై అధికారులతో సమస్యలు వచ్చినప్పటికీ కూడా వీరి యొక్క నిజాయితీతో వాటిని అధిగమించే ప్రయత్నాన్ని కూడా చేస్తారు. ఈ రాశి వారు ప్రేమించిన వారినే పెళ్లాడడం చేత వీరి జీవితం చాలా ఆనందంగా సాగిపోతుంది. స్నేహితుల ప్రేమ వ్యవహారాలను చక్కదిద్దట్లో సఫలం అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రాశి వారు దూకుడు స్వభావం కలవారై ఉంటారు. ఒక్కొక్కసారి ఇతరులు నొప్పించినప్పటికీ వారు చివరికి అర్థం చేసుకుంటారు. చూసారు కదండి, ఈ యొక్క మకర రాశి వారి జీవితం గురించి అయితే పూర్తి విషయాలు మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.